నమస్తే, ప్రస్తుతం మనం మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నాం. సో ఇక్కడ బీజేపీ మహిళా మోర్చా అలాగే బీజేపీ ఎన్జిఓ సెల్ కన్వీనర్ మన మనతో పాటు ఉన్నారనమాట ధనలక్ష్మి గారు. సో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం, ఎట్లుంది మేడం?
నమస్తే అండి.
మీరు మల్కాజ్గిరి సెగ్మెంట్ కింద చాలా వరకు స్లమ్స్ తిరుగుతున్నా అని చెప్పేసి, సో క్యాన్వసింగ్ కూడా చేస్తారు బీజేపీ పార్టీకి సంబంధించి. సో ఎలా ఉంది ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఈసారి మేము ఎవ్రీ టైం మాకు లేట్‌గా క్యాండిడేట్ డిక్లేర్ అయితారు. ఈసారి తొందరగా అవ్వటం వల్ల టూ మంత్స్ నుంచే మేము పబ్లిక్‌లో ఉన్నాం కాబట్టి మంచి రిసీవర్ రిసీవింగ్ బావుంది. పబ్లిక్ ఎలా అంటే మనం వెళ్తుంటే ఈసారి మేము రానే వద్దు, అడగొద్దు, మేము బీజేపీకే ఏస్తాము, మేము ఫిక్స్ అయ్యామని అంటున్నారు. ఎందుకంటే ఈ నాలుగు నెలల నుంచి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎంత దరిద్రంగా ఉందో వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఇంకోటి ఈటలన్న గారి గురించి చెప్పాలంటే ఆయనకు మించిన మనిషి లేరు. మనకు ఆయన సెవెన్ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉంటాము, మళ్ళీ ఎంపీగా ఆయన మనకి హెల్త్ మినిస్టర్‌గా ఉండి కరోనా అప్పుడు ఎంత హెల్ప్ చేశారు, ప్రజల్లో ఎంత ఉన్నారు ఆయన, ఇప్పటికీ ప్రజల్లో ఉన్నారు. బీజేపీ అంటేనే అనునిత్యం ప్రజల్లో అందరూ ఉంటారు. దాంట్లో ఈటలన్న ఎప్పుడైతే ఉన్నారో చాలా మంచి పాత్ర ఆయనది, చాలా మంచి వ్యక్తి. కాబట్టి ఈసారి ఓటమి అనేది ఈటల గారికి అసలు ఛాన్సే లేదు. హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజారిటీతో గెలుస్తారని మా అందరికీ గట్టి నమ్మకం ఉన్నది. ఎందుకంటే మేము పొద్దున్న లేస్తేనే మేము ఒక్కొక్క బస్తీ ఎట్లా అంటే కొంచెం మంచి కాలనీస్కి వెళ్తేనేమో త్వరగా వెళ్తున్నాము. కొంచెం స్లమ్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇళ్లలో అవి పనులు చేసుకొని మెల్లిగా వస్తారు కాబట్టి ఆ టైంకి వెళ్తున్నాము. ఇంకా మంచి రిసీవింగ్ ఉంటుంది స్లమ్లో కూడా. కాబట్టి మంచి క్యాన్వాసింగ్ అవుతుంది, ఏం ఇష్యూ లేదు, ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఇంతవరకు ఫస్ట్ క్యాన్వాసింగ్ అంటే బీజేపీదే. కాంగ్రెస్ది స్టార్ట్ అయ్యి ఇప్పుడు నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. టీఆర్ఎస్ది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుందని నమ్మకం కూడా మాకు లేదు.
ఓకే ఓకే మేడం, మీరు మాట అన్నారు లైక్ సెవెన్ టైమ్స్ ఎమ్మెల్యే అని చెప్పేసి, కానీ హుజూరాబాద్లో రీసెంట్గా చూసుకుంటే ఎమ్మెల్యేగా హుజూరాబాద్లో ఓడిపోయారు, అలాగే గజ్వేల్లో కూడా ఓడిపోయారు.
కాబట్టి మాది బాగుంది.
సో వేరే పార్టీ బీఆర్ఎస్ కావచ్చు లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే ఎమ్మెల్యేగా ఇక్కడనే గెలవలేరు, అలాంటిది ఎంపీగా అది మల్కాజ్గిరిలో పోయి ఏం గెలుస్తాడు అని చెప్పేసి ఆ నాయకులు అంటున్నారు.
ఎమ్మెల్యేగా ఎందుకు గెలవలేదండి? హుజూరాబాద్లో ఒకసారి గెలిచారు కదా, మళ్ళీ మొన్న పోయిందంటే అది కాంగ్రెస్ ఏదో కుట్ర పన్నింది. ఆయన సెవెన్ టైమ్స్ గెలిచారు. మల్కాజ్గిరిలో ఎందుకు గెలవరు? ఆయన అల్వాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి అల్వాల్లోనే ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గానే ఆయన అక్కడ షిఫ్ట్ అవటం జరిగింది. ఆయన మల్కాజ్గిరి వాసే కాబట్టి ఎందుకు గెలవలేరు? ఆయన మల్కాజ్గిరిలో ఆయన ఉంటారు, ఆయన ఇల్లు ఉన్నది, అన్నీ ఉన్నది. ఆయన హండ్రెడ్ పర్సెంట్ మల్కాజ్గిరి మనిషి. రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఆయనది ఎక్కడ కొడంగలు? ఆయన అక్కడికి వెళ్ళి ఎట్లా పోటీ చేశారు? ఆయనకి ఏం సంబంధం ఉంది అక్కడికి ఆయనకి? ఆ మాట ఆయన ఎలా అంటారు? మల్కాజ్గిరి బిడ్డ ఆయన ఎవరు? మన ఈటల గారు అల్వాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఆయన. ఈ రోజు టీఆర్ఎస్ వాళ్ళు మన కనకారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆయననే బాబాయ్, అన్న, మామయ్య అట్లా పిలుస్తున్నారు. వాళ్ళ రెడ్డిసు అన్న ముదిరాజు అయినా కానీ అంత ప్రేమతో ఒకప్పుడు ఉండేవాళ్ళు వాళ్ళు.
అట్లాంటిది ఆయన మల్కాజ్గిరిలో ఎందుకు నిలవకూడదు? ఆ మాట రేవంత్ రెడ్డి గారు ఎందుకంటారు? కొడంగల్లో ఆయన ఎలా నిలబడ్డారు? పోయినసారి మల్కాజ్గిరి ఈ అసెంబ్లీని ఈ నియోజకవర్గం నుంచి ఆయన గెలిచారు, ఇప్పుడు అక్కడ నిలబడ్డారు. ఇప్పుడు ఆయన ఆ మాట అనకూడదు కదా. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న సునీతారెడ్డి ఎవరు? ఆమె సునీతారెడ్డి పేరు ఇంతవరకు నేను వినలేదు, ఈ ఫస్ట్ టైం నేను వినటము. ఎక్కడ కొడంగల్, ఎక్కడ జహీరాబాద్, ఆమె అక్కడి నుంచి ఇక్కడ వచ్చి నిలబడతాం ఏంటి?
చేవెళ్ళ నుంచి వచ్చారు.
ఆమెకి ఏం తెలుసు ఇక్కడ? ఆమెకి ఎవరైనా ఒకళ్ళు గుర్తుపడతారా? మా అయితే వాళ్ళు ఇద్దరు ముగ్గురు రిలేషన్స్ ఉంటే గుర్తుపట్టొచ్చేమో, అంతేగాని పబ్లిక్ గుర్తుపట్టరు కదా. ఏ రోజు ఆమె పబ్లిక్ లో రాలేదు.
కానీ కానీ రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే లైక్ నన్ను ఎలాగైతే మల్కాజ్గిరి ప్రజలు గెలిపించారో సేమ్ అదే విధంగా ఇటు సునీతా మహేందర్ రెడ్డిని కూడా గెలిపిస్తారని చెప్పేసి ధీమా వ్యక్తం చేశారు. అండ్ అలాగే మొన్న రీసెంట్ కూడా మాట్లాడారు, మల్కాజ్గిరి ప్రజలు చాలా మంచోళ్ళు, నన్ను గెలిపించారు, నన్ను గెలిపించినందుకు నేను ఇప్పుడు సీఎం అయినా, సో సునీతా మహేందర్ రెడ్డిని కూడా గెలిపిస్తారని చెప్పేసి చాలా ధీమాగా చెప్తున్నారు మేడం.
అంత లేదండి, మల్కాజ్గిరి ప్రజలు పిచ్చోళ్ళు అనుకోవటం ఆయన భ్రమ, అది అలా ఉండదు. మల్కాజ్గిరి ప్రజలు గెలిపించారంటే ఆయనను గెలిపియలేదు, ఆయన వాళ్ళు అదే చెప్తున్నాను కదా, వాళ్ళు ఏదో చేసి మోసం చేసి గెలిచినంత మాత్రాన ఆయన సీఎం అయిపోయినంత మాత్రాన అది ఇదైపోదు. అది నాలుగు రోజులు ముచ్చటే. కొన్ని రోజులు పోతే ఎవరెవరు ఏంటి ఏమేమి కేసులు అన్ని బయటపడతాయి. అప్పుడు ఎవరు ఎట్లాంటి వాళ్ళో దానికి జవాబు ఏం చెప్తారో తెలుస్తుంది. ఇప్పుడు కవితమ్మ ఏమైంది? అలాంటి రోజులు అందరికీ వస్తాయి. నిక్కర్స్గా ఉన్నోళ్ళకి రావు. అలాంటి వాళ్ళు మా వాళ్ళు ఎవరు రావట్లేరు. అలా అలాంటి మోసాల్లో కుట్రల్లో వాళ్ళే బయటపడుతున్నారు. కాబట్టి మల్కాజిగిరి నుంచి ఈసారి ఈటల గారు గెలుస్తారు, మంచి మెజార్టీతో గెలుస్తారు. సునీత గారు ఎలా గెలుస్తారో కూడా చూద్దాం కదా.
మన బీఆర్ఎస్ పరిస్థితి మేడం, రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నారు, సో ఆయన క్యాన్వాసింగ్ అని అవన్నీ ఏం స్టార్ట్ కాలేదు.
ఇంతవరకు లాగిడి లక్ష్మారెడ్డి ఎవరో మేము చూడలేదు కూడా, ఆయన మా ప్రజల్లో రాలేదు కూడా, వాళ్ళ క్యాన్వాసింగ్ కూడా స్టార్ట్ అవ్వలేదు. ఎక్కడా కూడా వాళ్ళది ఏది కూడా కనిపించట్లేదు ఇంతవరకు. అసలు ఒక టాకే లేదు. టీఆర్ఎస్ ఒకటి ఉందని ఇంతవరకు ఒక కండ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా టూ మంత్స్ బ్యాక్ నుంచి క్యాండిడేట్స్ డిక్లేర్ అప్పటి నుంచి కూడా వాళ్ళు ఎవరు కనిపించలేరు ఇంకా బయటికి. మా క్యాండిడేట్ అసలు ఈ ఎమ్మెల్యే గెలిచి ఆయన ఇంతవరకు ఆయన కూడా రాలేదు కదా.
ఓకే.
ఆయన కూడా ఎప్పుడు మేము మల్కాజ్గిరి అసెంబ్లీలో చూడలేదు. అసెంబ్లీ ఎమ్మెల్యేని ఇంతవరకు దేంట్లో మల్లారెడ్డి అల్లుడు గారు ఆయన కూడా మేము చూడలేదు, ఇంతవరకు చూడలేదు. నవంబర్లో ఎలక్షన్స్ అయినాయి, డిసెంబర్లో రిజల్ట్స్ ఇంతవరకు మేము చూడలేదు, ఆయనను కూడా చూడలేదు.
కానీ ఆయన చాలా సోషల్ సర్వీస్ చేస్తారని చెప్పేసి, అంటే రాజశేఖర్ రెడ్డి మరి రాజశేఖర్ రెడ్డి సోషల్ సర్వీస్ చేస్తారు, అరుంధతి హాస్పిటల్ పెట్టిరు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి.
హాస్పిటల్ ఉందండి వాళ్ళకి, లేదంటలేదు. హాస్పిటల్ ఉందంటే దానికి వేరే ఉంటాయిలేండి. హాస్పిటల్లో కూడా ఇక వాళ్ళది కాలేజ్ కాబట్టి దానికి సంబంధించి వాళ్ళ ఆ సోషల్ వర్క్ చెయ్యాలి, చేస్తేనే వాళ్ళకి కొన్ని పర్మిషన్స్ అనేవి వస్తాయి. మేము సోషల్ సర్వీస్ అంటారేగా, ఇక ఒక బస్తీకి పది మందిని పంపించి మా అన్న సోషల్ సర్వీస్ చేయించాడని పబ్లిసిటీ చేసుకుంటే అది సోషల్ సర్వీస్ అయిపోదు కదా. ప్రజల్లో కనిపిస్తున్నారా, ప్రజల్లో ఎక్కడైనా వచ్చారా, కనిపిస్తున్నారా, అది చెప్పమనండి. మేము ప్రజల్లో అనునిత్యం ఉంటున్నాం, ప్రతిరోజు చేస్తున్నాం. మేము ఈ శ్రమ్ కార్డ్స్ ఐదు వేలు చేసాం మా డివిజన్కే. ఒకప్పుడు జీరో అకౌంట్స్ వస్తే కొన్ని వేల జీరో అకౌంట్స్ చేపించాం. ఇప్పటికీ బాగున్నాయి ఆ జీరో అకౌంట్స్. ఎంతో మందికి పిఎం వల్ల ఆహ్, స్కీమ్స్‌లో లబ్ధి పొందిన వాళ్ళు మా డివిజన్‌లో, మా అసెంబ్లీలో చాలా మంది ఉన్నారు మల్కాజ్గిరిలో. వాళ్ళందరినీ కలవటం, ఫోన్లు చేయటం కూడా జరిగింది. హ్మ్. వాళ్ళ లిస్ట్ కూడా ఇస్తాం మీకు కావాలంటే మీరు కాల్ చేయండి. బీజేపీ నుంచి లబ్ధి పొందారా? మీకు బీజేపీ నుంచి ఫోన్ వచ్చిందా? మీరు ఎవరి వల్ల లబ్ధి పొందారని అడగండి, మీకు చెప్తారు మీరు. ఆ!
కానీ బీజేపీ పార్టీ ఏం చేస్తలేదు సెంట్రల్ నుంచి కూడా చెప్తున్న పరిస్థితి. అంటే కాంగ్రెస్ అంటే పది సంవత్సరాల నుంచి ఉన్న బీజేపీ పార్టీ అసలు ఏం చేయలేదు, ఉత్త రామ మందిర్ అని ఒకటే కట్టిరు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి.
బీజేపీ పార్టీ ఏం చేయలేదంటే ఎందుకు చేయలేదు? మహిళలందరికీ గ్యాసులు ఫ్రీగా ఇచ్చారా? ఎన్ని ఇల్లులు ఇచ్చారు? ఎన్ని వీళ్ళు ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళు? దేశాన్ని అప్పుల్లో ముంచేస్తే అవన్నీ మోదీ గారే కదా బయటకు తెచ్చారు. ఆయన అవన్నీ బయటకు తెచ్చారా కదా! అవన్నీ అప్పులన్నీ తీర్చుకొచ్చారు. మహిళలకు చాలా మంచి స్టూడెంట్స్ కానీ ప్రతి వాళ్ళు ఎన్ని స్కీమ్స్ వచ్చినాయండి. ఆడపిల్లలకి జీవన్ సుకన్య స్కీము, అవన్నీ పుట్టిన ఆడపిల్లలకు కూడా స్కీములు పెట్టారు. ఎందుకంటే కొంతమంది బస్తీల్లో తండ్రులు సరిలేక తల్లులు ఇళ్లలో పనులు చేసుకుంటా పిల్లలకి చదువులకే కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళకే కానీ పెట్టలేని పరిస్థితులు వస్తున్నాయి. అలాంటప్పుడు ఇబ్బంది పడొద్దనే పిల్లలు పుట్టినప్పటి నుంచి ఎంతో కొంత వాళ్ళకి వందో యాభయో వేసి వెయ్యో ఎంతో వేస్తే వాళ్ళ పెళ్ళప్పుడుకో చదువు అప్పుడుకో అది టెన్ టర్మ్స్ ఎక్కువ వచ్చేటట్టు కొన్ని చాలా స్కీమ్స్ పెట్టారు. ఆయన పెట్టిన స్కీమ్స్ మనం చెప్పాలంటే అది ఓ రోజంతా కూడా సరిపోదు. కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ చూస్తున్నారా స్కీమ్? ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ బీజేపీ వైపు టర్న్ అప్ అయ్యారంటే ఎందుకు అయ్యారు? అసలు పార్టీలో మెంబర్షిప్ ఎక్కువ ఉన్న పార్టీ ఏది? బీజేపీ. అవునా? బీజేపీ వచ్చాక ఎక్కడైనా బాంబ్ బ్లాస్టింగ్స్ అయ్యా? కాంగ్రెస్లో ఎన్ని ఉండేయండి? పది మంది పబ్లిక్ ఉన్న ప్లేసెస్లోకి వెళ్ళాలంటే కూడా మనకు భయం వేసేది. అమ్మో ప్రాణాలు భయం. పిల్లలు పార్క్కి వెళ్ళాలన్నా అమ్మో ఈ పార్క్లో ఎక్కువసేపు ఉంటే ఇంతమంది పబ్లిక్ ఏమైపోతుందో, నా లుంబిని పార్క్ వెళ్తే ఇట్లా, గోకుల్ చాట్కి వెళ్తే అట్లాంటి రోజులు పోయి ఎక్కడ పబ్లిక్ ఉన్న హాయిగా తిరిగేంత వచ్చింది కాలం అని అంటే చాలా అన్యాయాలు అవన్నీ తగ్గినాయి. ఆడపిల్లలకి అన్యాయాలు జరగటం కూడా తగ్గింది. ఏమి ప్రతీది బాగుంది మనకి. దేశం అంతా ప్రశాంతంగా ఉంది. ఆర్మీ వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఆయన ఎంత మంచి ఫెసిలిటీస్ ఇస్తున్నారు, వాళ్ళతోనే కూడా కలిసి ఉంటున్నారు. ఒక్కో ఫెస్టివల్ అన్నా వాళ్ళతో వెళ్ళి కలు మోదీ గారు ఒక్క రోజు కూడా ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోకుండా చేస్తున్నారు. ఆయన బ్రహ్మచారి అండి, ఆయనకి ఏమున్నది? ఆయన ఆయన ఫ్యామిలీ ఎంత కష్టపడుతుంది తెలుసా? దేశం గురించి ఆయన చేస్తున్నారు. వీళ్ళేంటి వీళ్ళలాగా అంతా దోసేసుకుని కూర్చొని చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకొని తిరిగి నేను ఇది చేశాను అది చేశానంటే కుదరదు. పబ్లిక్ ఏం చేశారు? కొన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఉండింది, వాళ్ళు ఏం చేశారు? పబ్లిక్ ఎంత న్యాయం చేశారు? మహిళలకు ఏం చేశారు? దేశాన్ని ఎంతవరకు సరి చేశారు? ఈ మన తీవ్రవాదులను ఎంత అరికట్టారు? ఏం చేశారు? నక్సలైట్లను ఎంత ఏం చేశారు? ఏం చేయలేకపోయారు. మోదీ గారు వచ్చాకే అన్ని కంట్రోల్కి వచ్చినాయి. ఈ పది సంవత్సరాల నుంచి దేశం కూడా స్వచ్ఛ భారత్ అని కూడా శుభ్రత. కొంతమంది చిన్న పిల్లలు కూడా మనం ఒకటి తెలియక ఇంట్లో వేస్తే కూడా మమ్మీ డస్ట్బిన్లో వేయాలని చెప్తున్నారు. అలాంటి రోజులు వచ్చినాయి. పిల్లలు మొన్న మన గరికపాటి గారు తెలుసు కదా, ఆయన ఇంటి దగ్గరికి వెళ్తే అపార్ట్మెంట్లో పిల్లలందరూ ఆడుకుంటున్నారంట. ఆయనే చెప్తున్నారు, ఆయన బాల్కనీలో నుంచొని తులసిమాతకి పూజ చేసుకుంటుంటే పిల్లలు ఆడుకుంటా ఉండి ఒకరినొకరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటున్నారంట. ఆడుకుంటున్నారు, కొంతమంది ఇంకా వస్తున్నారు ఆడుకోవటానికి. ఒకరినొకరు చూసి జై శ్రీరామ్ అనుకుంటున్నారంట చిన్నపిల్లలు. అట్లాంటి రోజులు వచ్చినాయి. అలాంటి రోజులు మన హిందూ, మన భారతదేశం ఇది, మన దేవుళ్ళు, మన కళాచారం అంతా సగం నైంటీ పర్సెంట్ వెనకబడిపోతే మళ్ళీ నైంటీ పర్సెంట్ ముందుకు తెచ్చేశారు. అది ఎవరి వల్ల సాధ్యమైంది? బీజేపీ వల్ల అయింది, మోదీ గారి వల్ల అయింది. అది ఎవరు లేదని చెప్పలేరు కదా, దాన్ని అయితే ఎవరు కాదని చెప్పలేరు కదా. మరి అయోధ్యని ముస్లిమ్స్ చేపట్టుకున్నారు, ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తీసుకోగలిగారు. ఎన్ని సంవత్సరాల నుంచి మోదీ గారే తీసుకున్నారు. అలాంటి ఇంకా కొన్ని చాలా గుళ్ళు ఉన్నాయి. మొన్న నేనే నా కళ్ళతో చూసాం, కాశీ సైడ్ మేమే వెళ్ళాము, టూర్కి వెళ్ళినప్పుడు మేమే చూసాము. ఇంకా చాలా గుళ్ళు అలాంటివి ఉన్నాయి, అవన్నీ లిస్ట్లో ఉన్నాయి. అవన్నీ కూడా మన హిందూ వాళ్ళ హిందూకి వస్తే వాళ్ళ గుళ్ళు మనం చేయలేదు. గుళ్ళు అంటే అన్ని గుళ్ళే, దేవుళ్ళు అంటే అందరు. మన దాంట్లో కూడా మైనార్టీలు ఉన్నారు, అందరికీ మర్యాద ఇస్తున్నాం, విలువిస్తున్నాం, అట్లాంటి ఇష్యూస్ లేవు. కాకపోతే ఒకరినొకరు డామినేట్ చేసుకోవద్దు. మీ ప్లేస్లో మీరు ఉండండి, మా ప్లేస్లో మేము ఉంటాం. మేము ఎక్కడికి పోయి ఎవరి దగ్గర పోయి మా దేవుడు గొప్ప అని మేము చెప్పుకోవట్లేదు, మేము ఇష్యూ చేసుకోవట్లేదు. కాబట్టి మేము ప్రజల్లో ఉంటాము. బీజేపీ బెటరా కాదా అన్నది ప్రజల్ని అడిగి తెలుసుకోవాలి, అంతేగాని ఓ పార్టీని అడిగితే ఏం చెప్తారు, ఏం చేయకుండా నేనే గొప్ప అని చెప్తాడు. కాంగ్రెస్ ఎంత గొప్ప, ఎంత వారసత్వం పార్టీయో మనకు కనిపిస్తానే ఉంది. మనకు అట్లాంటి వారసత్వం లేదు. బండి సంజయ్ గారు ఏమైనా వారసత్వమా? కిషన్ రెడ్డి గారు వారసత్వమా? ఎవరు వారసత్వమా? మన మోదీ గారు వారసత్వం? ఎవరు లేరు, వారసత్వం లేదు. ఇది ఇండిపెండెంట్ పార్టీ, పబ్లిక్ పార్టీ. ఇది ఎవరైనా కావచ్చు, ఎంత చిన్న వ్యక్తి అయినా కూడా రేపు సీఎం కావచ్చు, పిఎం కావచ్చు. వాడి కష్టము, వాడు మంచి, ప్రజలకు వాడు చేసే మేలు అంతే చూస్తుంది పార్టీ. పార్టీలో ఎవరు, బీజేపీలో ఒక సిస్టమ్ ఉంటుంది మాకు, దాన్ని ఫాలో అవ్వాలి. మాకు ఎవ్రీ ఇయరు మాకు శిక్షణా తరగతులు ఉంటాయి బీజేపీ వాళ్ళకి తెలుసా. ఫ్యామిలీ అన్నీ వదిలిపెట్టి మేము చిన్నపిల్లల్లాగా బుక్స్ పెన్నులు తీసుకెళ్ళి మూడు రోజులు ఎక్కడెక్కడ కాలేజీల్లో ఉండి కింద పడుకొని పెట్టిన ఫుడ్, మాతో పాటుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, సీనియర్లు అందరూ ఉంటారు. పొద్దున్నే నాలుగింటికి లేచి యోగాలు చేసి అన్ని అట్లాంటి శిక్షణా తరగతులు ఏ పార్టీలో ఉన్నాయండి? ఏ పార్టీలో పార్టీ వాళ్ళకి కరెక్ట్ చెప్పిస్తున్నారు? మా పార్టీలో కార్యకర్తలకు కూడా శిక్షణ తరగతులు ఉంటే పార్టీ తరపు నుంచి అందరూ అన్నదమ్ములు అక్కజల్లలాగా ప్రజలకు మేలు చేయాలి. ఎవరు ఎక్కడ అన్యాయం చేయకూడదు, ఎవరు ఎక్కడ పార్టీ పేరు తీయకూడదు. కాబట్టి మా పార్టీది ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ అంతా మా మోదీ గారు పెట్టింది కాబట్టి ఆయన ఉన్నంత వరకు ఆయనే మన ఇండియాకే కాదు దేశానికే గాడ్ ఫాదర్ లాగా చూస్తున్నారు ఆయనని. మన దేశంలో ఆయన మంచి పేరు రాకపోతే ఎట్లా? ఎవరు అంటున్నారని మనం అనుకోకూడదు. కాబట్టి ఆయన చాలా మంచి వ్యక్తి. ఈసారి కూడా ఆయన వస్తారు.
ఆయన చల్లగా ఉండాలి, చాలా సంవత్సరాలు ఉండాలి. ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు ఆయనే మళ్ళీ రిపీట్ అవ్వాలి. మన దేశం బాగుపడాలి. మనకు అన్ని పాతకాలం లాగా మనకి మన హిందూ ఇండియా ఫస్ట్ ఎలా ఉండిందో అలాగే ఉండాలని ఆశిస్తున్నాం.
సో etela rajender గారు ఇక్కడ చూసుకుంటే మల్కాజ్గిరిలో ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తారు, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. సో ఎట్లుందంటే ప్రజలకు వెళ్తున్నారా వారు? ఒకవేళ వెళ్తే ఎలాంటి హామీలు ఇస్తారు? ఎందుకంటే ఇటు చూసుకుంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు ముద్రా సామాజిక వర్గానికి చెంది చాలా ఓట్స్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నాయని. సో అట్లా ఒకవేళ ఆ సామాజిక వర్గానికి ఏమి ఇచ్చారు? అండ్ ఇటు బీసీ బిడ్డగా etela rajender ఉన్నారు, అలాగే రెడ్డి చూసుకుంటే ఇటు రెండు రాగిడి లక్ష్మారెడ్డి కావచ్చు, వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం అనుకుంటారు. సో ఎట్లుంది ప్రజల్లో వెళ్ళి అంటే ఏం హామీలు ఇవ్వవు?
వాళ్ళిద్దరూ రెడ్డిస్ కాబట్టి వాళ్ళు ఓట్లు చీరుతాయండి హండ్రెడ్ పర్సెంట్. అది వాళ్ళల్లోనే వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు మేము ఎన్నో మంది ఫ్యామిలీలే ఇడు ఇడిపోతున్నాయి. అలాంటిది ఇప్పుడు ఇదంటారా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఓటు ముదిరాజు ఉంది మల్కాజ్గిరిలో. కాబట్టి ఈటల గారు ముదిరాజు బిడ్డ కాబట్టి ఆయన ప్రతి మనుషులు అనునిత్యం ఉంటున్నారు. మార్నింగ్ వాకింగ్లో ఉంటున్నారు, చాయ్ పై చర్చ అని ఉంటున్నారు, కాలనీ ప్రెసిడెంట్లను కలుస్తున్నారు, ప్రతి దగ్గరికి వెళ్తున్నారు. ఆయన ఒక్క నిమిషం రెస్ట్ తీసుకోవట్లేదు. పెద్ద మనిషి పాపం ఆయన చాలా కష్టపడుతున్నారు. ఆయన ఎలాంటి హామీస్ ఇస్తున్నారంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా నేను ఒక నిమిషంలో ఉంటా, మీకు ఏది కావాలన్నా అది చేస్తా. మాకేముందండి కరెంట్ ప్రాబ్లం. ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి మరీ దరిద్రంగా ఓ రోజు పది సార్లైనా కరెంట్ కట్ అయింది. ఆ కట్ చేసేది ఏదో ఒక five minutes ten minutes half an hour time పెట్టుకుని కట్ చేయాలి. అలా కాదు, తీయటం రెండు నిమిషాలు ఇటు తీయటం ఇటు అట్లా ఉంటే ఏమవుతుంది మీకు ఇంట్లో వస్తువులు కూడా పాడైతాయి. అలా ఉంటే వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది. ఇప్పుడు వాటర్ ఒకటి ప్రాబ్లం ఉంది, మనకి కరెంట్ ప్రాబ్లం ఉంది, స్ట్రీట్ లైట్లు చాలా ప్రాబ్లం ఉంటున్నాయి. స్ట్రీట్ లైట్ ఎక్కడైనా పోతే వేసేది లేదు.
మల్కాజ్గిరిలో
మనం చెప్తే కొంతమంది ఏంటంటే పా ఇక్కడ మున్సిపల్ వాళ్ళు మన వెల్ విషర్స్ ఉంటారు, సరే సార్ సోషల్ సర్వీస్ రా అని చెప్పారు వేసారు అట్లా అనుకో. కొంతమంది అంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తే ఏంటి మల్లారెడ్డి అని ఒప్పుకోడు, ఇలా ఉంటాయి కొంతమంది దగ్గర రాజకీయాలు. కాబట్టి మాకు స్ట్రీట్లు, రోడ్లు, గవర్నమెంట్ స్కూల్స్లో టాయిలెట్లు అవన్నీ మేము చాలా వరకు సరి చేయించాం. యాప్రాల్ గవర్నమెంట్ చిన్నపిల్లల స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో వాటర్ వచ్చి పిల్లలకి గ్రౌండ్లో మొత్తం వాటర్ నిండిపోతుంది. ఆ గ్రౌండ్ దాటుకొని పిల్లలు రూమ్లకి వెళ్ళాలి, క్లాస్ రూములకి. ఆ హెచ్ఎం వచ్చి మా వారిని అడిగితే మా వారు పర్సనల్గా వేయించారు. పర్సనల్గా మొత్తం మట్టేసి నింపిపిచ్చి పైప్ లైన్స్ అన్ని వేపించి వాటర్ ఆగకుండా బయటకు వెళ్ళిపోయేటట్టు పిల్లలకి లెవెల్ చేసి ఇచ్చారు.
లోకల్ లీడర్స్ ఎవరు చేయట్లేదు మళ్ళీ అలాంటి.
ఎవరు చేస్తున్నారండి? ఎవరు చేయట్లేదు. లోకల్ లీడర్ ఎవరు చేయట్లేదు. ఇప్పుడు అక్కడ భూపేష్ నగర్లో బస్తీలో బోర్ పోయింది. బోర్ పోయి ఇరవై ముప్పై రోజులు నెల దాకా అవుతుంది. వాళ్ళు అడిగి అడిగి ఎమ్మెల్యే కూడా వెళ్ళి ఇచ్చొచ్చారు. పని జరుగుతుంది, మోటార్ తీసుకెళ్లారు తీసుకెళ్లారు అంటున్నారు, అవ్వట్లేదు, ఇప్పటివరకు అవ్వలేదు.
సో ఫైనల్గా చెప్పండి మేడం, ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు etela rajender గారు గెలిస్తే, అండ్ గెలిస్తే ఎలా ఉండబోతుంది మల్కాజ్గిరి?
etela rajender గారు మాత్రం వాళ్ళిద్దరి మీద చాలా మంచి మెజార్టీతోనే గెలుస్తారండి.
హ్మ్.
ఒకప్పుడు మా రామచంద్ర అన్న ఎమ్మెల్సీ ఎంత మంచి మెజార్టీతో గెలిచారో అలాంటి వాతావరణమే మాకు మళ్ళీ వస్తుంది.
హ్మ్.
గెలిస్తే మాత్రం చాలా బాగుంటుంది, ప్రజల్లో ఉంటాము. నేను ఇప్పుడు మీకు చెప్పిన, ఇప్పుడు కేసీఆర్ గారు ఆయన ఎర్రవల్లిని ఎంత నందనవనం చేసుకున్నారో మేము కూడా మా పార్లమెంట్ని అంత మంచిగా చేస్తారు ఈటెల గారు అని మాకు నమ్మకం ఉంది.
హ్మ్.
చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయన వెనకాలండి మేము కూడా ఆయనకు సపోర్ట్ ఉండి అన్ని పనులు చేసుకెళ్తాం. ఎక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇది ఇష్యూ అని మేము ఆయన కళ్ళ ముందుకు తీసుకెళ్ళి పెడతాం, ఆయన చేస్తారు. కాబట్టి పార్టీ గురించో ఫండ్ గురించి చూసే మనిషి కాదు ఆయన. ఏదున్నా పర్సనల్గా చేస్తారు, మంచి వ్యక్తి. ఆయన ఇంటికి ఎవరు వెళ్ళినా ఫస్ట్ తిన్నాకనే మాట్లాడి తినిరండి, భోజనం చేసి రండి అంటారు. అలాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తులు పార్టీలో కూడా చాలా తక్కువే. కాబట్టి చాలా మంచిగా గెలుస్తాము. బీజేపీ హవా చాలా బాగుంటది. గెలిచినాక నెక్స్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో మా అభివృద్ధి ఎంత బాగుంటుందో మన పార్లమెంట్లో మీరే మళ్ళీ వచ్చి అడగండి అని నేను చెప్తాను.
Thank you madam.
Thank you అండి.
సో విన్నారు కదా, ఇది ఇక్కడ చెప్తున్న పరిస్థితి. ఒకవేళ ఆ, గెలిస్తే మాత్రం మల్కాజ్గిరిలో బీజేపీ సెగ్మెంట్ బీజేపీ గెలిస్తే మాత్రం ఓవరాల్ గా అంటే కేసీఆర్ తన ఫామ్ హౌస్ ఆ ఏరియాని ఎంత మంచిగా చేసుకోడు, సో అలాగే మల్కాజ్గిరిని కూడా కంప్లీట్ గా మేము అందరం ఆ పార్టీ కార్యకర్తలు కావచ్చు లేదా నాయకులు కావచ్చు అందరం కలిసి చాలా మంచిగా చేసుకుంటామని చెప్పిన పరిస్థితి. అండ్ మెయిన్ గా మల్కాజ్గిరి సెగ్మెంట్ చూసుకుంటే స్ట్రీట్ లైట్ అండ్ వర్షం పడ్డప్పుడు water drainage system and roads, ఇవి మీ త్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మెయిన్ గా. సో ఇవన్నిటిని పైన కూడా etela rajender గారికి దృష్టికి తీసుకెళ్తాం. అండ్ ఒకవేళ గెలిస్తే కూడా ఆయన చేస్తారని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.